సుబ్బయ్య, సుబ్బయ్య.
ఏమిటి నీ సమస్య?
మీ గురువు గారిని కలవాలి.
మా గురువుగారు రాత్రి అడవిలో పూజలో తప్ప ఇంకెక్కడ కనబడడు. నీకు తెలియదా? ఏంటి అసలు విషయం?
నా పొలం పక్కాసామి కలిపేసుకున్నాడు. డబ్బు పరంగా వెళ్ళినా పని అవ్వలేదు, కోర్టు ప్రకారంగా వెళ్ళినా పని అవ్వలేదు. మీ గురుగారి ద్వారా చేతబడి చేయించి చంపించేద్దామని.
సరైన వాడి దగ్గరికి వచ్చావు, నీ సమస్య తీరిపోయినట్టే. ఇలా రా. రాత్రికి ఈ పట్టుకొని వచ్చాయి, అడవిలోకి తీసుకెళ్తా మా గురువు గారి దగ్గరికి.
ఓం శ్రీ లక్ష్మీ మాత్రే నమః. ఓం దుర్గాయై నమః. ఓం అష్టలక్ష్మ్యై నమః. ఓం మహాగౌరియై నమః. చెప్పమ్మా.
నా మొగుడు రోజంతా ఎంత కష్టపడినా మా ఇంట్లో రూపాయి నిలబట్టలేదమ్మా. ఏం చెయ్యాలో నువ్వే చెప్పమ్మా.
బెజవాడ దుర్గమ్మ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, పలుకమ్మా పలుకు, పలుకమ్మా పలుకు. అమ్మా ఉంది, ఏదో ఉంది. మీ ఇంటికి నరదృష్టి ఎక్కువ ఉందమ్మా, నరఘోష ఎక్కువ ఉంది. నీకు నీ పిల్లలకి సుఖశాంతులు లేవు. నేను యంత్రం ఇస్తాను, తీసుకెళ్ళి కట్టు.
అలాగే.
నీ ఇంట్లో అన్ని సిరి సంపదలే, సుఖశాంతులే.
దండాలమ్మ తల్లి.
మధుర మీనాక్షి పలుకు, బెజవాడ దుర్గమ్మ పలుకు, కంచి కామాక్షి పలుకు, తల్లి పలుకు. ఉందిరా, నీ ఇంట సమస్య ఉంది. నీ కొడుకు నడి రాత్రి దిష్టి తీసినవి తొక్కుకుంటూ వచ్చాడురా. నీకు తాయెత్తిస్తాను, పట్టుకెళ్ళి నీ కొడుకు కట్టు, నీ సమస్య తీరిపోతుంది.
అలాగే తల్లి, మిమ్మల్ని నమ్మొచ్చాను.
వెళ్తున్నాను, మళ్ళీ రేపు వస్తాను.
పని అయిపోయింది కదా అని అలా వెళ్ళిపోతావేటో, ఒకసారి వెనక్కి తిరుగు.
ఇంకా చాలేదా? బాయ్, రేపు.
బాయ్. సరే కానీ అలా చూడు.
ఇదొకటి.
ఎరా మా కొంపట్టుకుని వదలవేరా ఎదవా, నీకు అసలు బుద్ధి ఉందంట్రా? ఎన్నిసార్లు చెప్పాలరా ఎదవా? ఉండరా నీ పని చెప్తాను.
బాబాయ్, బాబాయ్, చంపేశాను,
కొట్టేస్తానురా నిన్ను. నిన్ను కొట్టేస్తానురా నేను.
ఇప్పుడు నా వంతేమో.
ఏమే నీకు అసలు బుద్ధి ఉందా?
అత్తయ్య నువ్వు కొంచెం ఆగుతావా? నీ కొడుకుని నాకు ఇచ్చి పెళ్లి చేసినప్పుడు అంతగా ఎంతగా గొప్పలు చెప్పావుగా. ఒక కారు తోలుతాను రాదు, బండి తోలుతాను రాదు, రావులపాలెం మిషన్ జాంకాయలు అమ్ముకుంటున్నాడు. అది ఓ బతికేనా?
ఎదకౌరులు చెప్పావు గానీ నా కొడుకుని తీసుకొచ్చి ఏరే కాపురం పెట్టి నువ్వు ఇలాంటి ఎదవేసాలు వేస్తానే మళ్ళీ మా మీద నిందలేస్తావా నువ్వు?
అబ్బా, నీ కొడుకు ఎవరైనా సుఖాన్ని సంతోషాన్ని నాకు అతనే ఇస్తున్నాడు. అతను అంటేనే నాకు చాలా ఇష్టం. నువ్వు గట్టిగా మాట్లాడావంటే అతనితో వెళ్ళిపోతాను. అప్పుడు నీ పరువు ఏమవుద్దో చూసుకో.
అబ్బో, దైవసుత్తులు చెప్తుంది అమ్మ ఇవిడ మాకు దైవసుత్తులు.
అమ్మా చెప్పిన మాట వింటున్నావా? ఏంటిది?
తెల్ల లేచిన దగ్గర నుంచి నా పిల్లని మరి ఏడుతుంటావు, మమ్మల్ని సుఖంగా ఉంటున్నావా?
అది అలా గడ్డెట్టు మీ అమ్మకి.
అయినా ఏంటిది ఇదిలోని లోపలండి.
లోపలికెందుకు కొంప పరువు అప్పుడు పోయింది.
దశ కొద్దీ దొరికాడు బిస్కెత్తుల మొగుడు.
వీడు మారడు ఇంకా, పెళ్ళం పిచ్చిలో పడిపోయాడు.
అద్ది నువ్వు అలా సపోర్ట్ ఇస్తే చాలరా మొగుడా.
అమ్మా కాదు, నా పిల్లని పెట్టుకుని అంత మాట్లాడుతూ ఉంటుంటే రేపొద్దున్న కోపం ఇచ్చి మా ఆవిడ వాళ్ళ అమ్మలింటి పోయిందనుకో, నా పరిస్థితి ఏంటి?
అద్ది అలా ఎట్టు గడ్డి.
అబ్బో, దాని సంగతి తెలిసాక అప్పుడు ఏడిద్ది గాని, నువ్వు లేనప్పుడు అది ఏం చేస్తుందో తెలిసాక కూర్చొని ఏడిద్ది గాని.
నా పిల్లం గురించి నాకు తెలదేటమ్మా, నువ్వు అలాగంటున్నావు. నా పిల్లం ఎంత మంచిది.
బెల్లం అంటే బెల్లం అయిపోయింది.
మా ఆయనకి నేనంటే ఎంత ఇష్టమో. పదండి చల్లగా మజ్జిగ చేసాను తాగుదురు గాని.
ఏంట్రా బాబు ఇలాగైపోయో, నా కర్మ ఎలా తగలడింది.
ఎరా హైదరాబాద్ నుంచి ఎప్పుడొచ్చావు?
నేను రాత్రే వచ్చాను బాబాయ్.
ఏమిటి విశేషాలు?
ఏంటి కదలరు వదలరు, ఎక్కడ కాశారు? నన్ను చూస్తే వదలరు.
ఒరే రాజుగా చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నావు ఏంట్రా? పిడకల వేట ఎక్కువైపోయిందని విన్నాను.
ఊరుకో బాబాయ్ ఎటకారం. హాయ్ బ్రో, ఎప్పుడు వచ్చావు?
నేను రాత్రే వచ్చాను.
ఉంటావా వారం?
ఉంటా, చిల్ అవుదాం.
రాత్రికి కలుద్దాం. ఏంటి మా బాబాయ్తో డిస్కషను?
ఏదో మామూలుగా మాట్లాడుతున్నాం.
అప్పట్లో బాబాయ్ గురించి కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళు ఊళ్ళో, పెద్ద రసికుడని.
ఇప్పుడు కూడా అంతే.
ఏడ్చావు కానీ నీకంటే పెద్ద ఊపుగాడు ఎవడున్నాడు రా? అవునరా, ఈ మధ్య భూమి పూజ ఎక్కువైపోయిందంటే నీకు. ఆడవాళ్ళు నీళ్ల కుళాయి దగ్గర నీ గురించే ఇలా వెళ్తున్నావు.
అసలు నీకన్నానా?
ఏ సిరపరమ్మంది?
మన సుబ్బయ్య గారి కొడుక్కి గాలి సోకిందండి కదా, చూసొద్దామని. ఉండు బాబాయ్, ఈ క్యాండిడేట్ ఎవరో ఊళ్ళో కొత్తగా కనిపిస్తుంది, వెళ్ళి చూసొస్తాను.
అమ్మని అమ్మ, కనపడ్డ ప్రతిదాన్ని అడ్డమే.
అమ్మడి అమ్మ నువ్వేంటే, సరే పద.
ఈయన ఏ భూత దగ్గరికైనా తీసుకెళ్ళాలి, లేకపోతే ఈయన పట్టుకున్నది వదలదు.
ఏంటి బాయా, ఏమనుకుంటున్నావేంటి?
సుబ్బయ్య గారు ఏంటీడు?
ఏం చెప్పమంటారా కర్మ.
ఏంటి బాయా, మా కాంబినేషన్కి వచ్చావా ఏంటి? అయ్య
అమ్బాబాయ్!
ఓ నాయన ఉండరా, చూడమ్మా నేను పిలిచింది అందుకే.
బాబోయ్!
ఆ నేనే చేయగలవా?
అమ్మో దీన్నా నేనేమీ చేయలేను.
నువ్వు చేతులు ఎత్తేసావా? వెళ్తల్లి.
సుబ్బయ్య గారు ఈడేదో తేడాగా ఉన్నాడు.
ఏంటి? అవును తేడాయే. ఒరేయ్, ఆడు నీకు మళ్ళీ గోళ్ళకి తెచ్చుకున్నాడు తంట.
అమ్మని అమ్మ నాకేట్టావా?
ఏ గాలిదూలో పట్టుకుని ఎన్ని తాయిదులు కట్టించినా వదులుతూలేదురా.
అది సరేగాని సుబ్బయ్య గారు, దీనికి సరైనోడు గోకవరం అడవుల్లో ఒకడున్నాడు. ఈరోజు రాత్రికి వాడిని తీసుకెళ్తాం. సిద్ధం చెయ్యి.
సరేరా, అక్కడికే తీసుకెళ్దాం.
రండి, మీరంతా నా వెనకాలే రండి.
ఓరు బాబు ఉండరా, మమ్మల్ని భయపెట్టేస్తున్నావు.
ఓరు బాబోయ్, ఈయన పట్టుకున్న దెయ్యం బాగా ఆడిచ్చేస్తుంది రోయ్.
ఏంటి ఇలా గొంతులేస్తున్నాడు? పారిపోతే ఎక్కడని పట్టుకుంటాం ఏడుగులో?
ఓరు బాబోయ్, చీకట్లో ఏం కనపడతలేదు, ఎక్కడున్నాం మనం? ఒరే ఆయన వదిలేసారట్రా. ఒరే ఆడు వెళ్ళిపోతున్నాడు, పట్టుకోండి రా.
వీడు అనుకున్నంత పని చేశాడు. రే అనిల్ ఆగరా, రే అనిలు, అనిల్ పరిగెత్తకరా, రే ఆగరా అనిలు.
ఒరే పరిగెట్టండి రా, పరిగెట్టండి, పట్టుకోండి రా, పట్టుకోండి రా.
మీరు కూడా అటు ఇటు చూడండి అయ్యా, ఈ అడవిలో ఎక్కడున్నాడు?
ఏమిటి ఇంత వింత శబ్దాలు వస్తున్నాయి?
ఏంట్రా ఈ దెయ్యమరుపులు?
అడుగు, మీ ఓడు చెట్టు పక్కన ఉన్నాడు, వెళ్ళి తీసుకురండి.
ఓరు ఓరు, ఎక్కడున్నావేంట్రా నువ్వు?
అమ్మ ఎదవ ఇక్కడ నక్కాడు రా, పట్టుకోండి రండి.
దగ్గరకు వచ్చేసాం, త్వరగా పోదండి.
ఓరు అనిలు, ఏంట్రా ఇది, మమ్మల్ని భయపెట్టేస్తున్నావు? లేగు, రా రా రా, చెప్తాను రా, లేగు.
ఒరే రాజుగా, ఓ రాజుగా, ఆయన గట్టిగా పట్టుకోరా, వదలదు, మళ్ళీ వెళ్ళిపోతాడు.
ఇదిగో అబ్బాయి, గట్టిగా పట్టుకో, వదలొద్దు.
ఓ నాయనోయ్, గురుగారి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఈ దెయ్యం మనం చంపేసేలాగా ఉందిరా.
చండ ప్రచండ ఆవాహయామి ఆవాహయామి ఆవాహయామి.
ఓరు బాబు, అడవంతా తిప్పుతున్నావు, ఇంకెక్కడున్నాడు మీ దొర?
అరుగు, శబ్దాలు వినపడుతున్నాయి కదా.
అసలు ఉన్నాడా లేడా?
ఉన్నాడురా, మీ ఓడికి పట్టిన దెయ్యం మొత్తం వదిలించేస్తారు ఆయన. అసలు ఈ అడవిలో మా గురువుగారే పెద్ద మాంత్రికుడు. అరుగు, అలా కూర్చోండి.
ఓ నాయన, పెద్ద ఏర్పాట్లు ఉన్నాయి ఇక్కడ. ఓ నాయన, ఈయన చూసి దెయ్యాలు పారిపోయేలాగా ఉన్నాయి.
గురువు గారు, అయ్యా గురువు గారు, మిమ్మల్ని నమ్మి చాలా దూరం నుండి వచ్చారయ్యా ఈ అడవిలో.
నన్ను నమ్మొచ్చారు కదరా, సరైన దగ్గరికి వచ్చారురా.
అరే అనిల్గా, కదలకుండా కూర్చో.
నీకు పట్టిన గాలైనా దూరైనా నేను తీసేస్తా.
ఓరు ఆగరా, అలా కూర్చో.
ఓం మద్రా, ఓం రుద్రా,
ఒరే రాజు, అటు గట్టిగా పట్టుకోరా.
ఓం ప్రసన్న,
ఏంటి పట్టుకునేది, అడు ఊపేస్తున్నాడు ఇక్కడ.
బయటికి రా, బయటికి రా.
ఓరు బాబోయ్, ఈడు ఎలాగైపోతున్నాడేటి?
ఓం చండే.
అమ్మ బాబోయ్, ఈ దెబ్బతో వదిలేద్దండి.
మీ వాడిని పట్టింది కామ పిశాసిరా. ఎందుకు చెప్పవే, చెప్పు.
ఏంటి ఇలాగైపోతున్నాడు బిడ్డ?
ఏ కామ పిశాసి ఎంతమందిని బట్టి పీడిస్తావే?
ఏ సాంబయ్య, తెలిసిపోయిందా?
ఓరు నాయన, ఆడదేమో వదలవే.
మీరేంట్రా ఆడదాని మీద చేయేశారు? ఏ
అబ్బా
ఏంట్రా ఇది?
వదలండి.
ఎదవా,
ఏ సాంబయ్య, వయసులో ఉన్నప్పుడు ఎంత అందంగా ఉండేదాన్నో తెలుసా నీకు? రోజుకు కొడుతూ పోయేదాన్ని. అది చూసిన మా ఆయన నన్ను చాలా కిరాతకంగా ఘోరంగా చంపేశాడు. అందుకే వయసులో ఉన్న ఇలాంటి మగవాడిని ఎవ్వరినీ వదిలిపెట్టను నేను.
అయ్య బాబాయ్, కామనేదేమా.
అమ్మని అమ్మ.
అందుకే వీణ్ణి నాతో పాటుగా తీసుకుపోవటానికి వచ్చా.
వదలండిరా, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఈ ప్రదేశం నాకు నచ్చలేదు.
నువ్వెవరి దగ్గరకు వచ్చావు తెలుసా? నిన్నేమి చేయలేను. నువ్వు వచ్చింది సాంబయ్య దగ్గరికి. ఈ సాంబయ్య అంటే ఈ అడవిలో ఎటువంటి శక్తి అయినా సరే నాకు భయపడాల్సిందే. వెళ్ళు, ఎప్పటికైనా వదులుతావా లేదా?
వదలండి, నేను వెళ్ళిపోతాను.
ఓం క్రీం ఆం భట్ సాకిరి కామని పిశాసి వదులు, వదులుతావా లేదా?
వదలండి, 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 వదలండి.
ఓ ఓం సాకిరి డాకిరి వదులు, వాడి ఒంట్లోకి రావద్దు ఇంకా.
అమ్మ బిడ్డను వదిలేసినట్టున్నది. దండాలు బాబయ్య, మా వాడిని బతికిచ్చారు. మీ మేలు జన్మలో మర్చిపోలేనయ్యా.
ఓం శుభం భూయాత్.
ఏంటి నవ్వుతున్నావు? ఈ టైంలో మీ ఆయన వస్తే
రాడు కదా.
ఏడు సేవలో ఏం చెప్తాం?
అమ్మ సచ్చినోడు నువ్వు అన్నట్టు అయిందిరా.
ఏయ్ ఎవడేయుడు?
ఆడు ఆడు మా చుట్టాల అబ్బాయి నన్ను
నా కొంపలో నీకు పనేట్రా?
అమ్మ బాబోయ్ జంపు!
చూసేయడానికి వచ్చాడు.
నిన్ను మా అమ్మ ఆల్రెడీ చెప్తా ఉండేది నాకు. మా అమ్మ వచ్చినప్పుడల్లా తిట్టి పంపేస్తుండేదాను. నువ్వు చేస్తున్న పనిదా?
ఏమండి, ఇది ఒకసారికి నన్ను క్షమించండి, నన్ను ఏమనొద్దండి.
నిన్ను అసలు క్షమించడమా?
అమ్మయ్యా, నేను లేకుండా ఉండలేడు, కొంచెం కూలయ్యాడు. అయ్య బాబోయ్, మెత్తనుడు అనుకున్నాను కానీ చాలా గట్టుకోడే. మా అమ్మనే నన్ను రప్పించేసాడు. ఏం చేసేస్తాడో ఏటో ఇవాళ. కొంపదీసి మా ఇంటికి పంపించేయడు కదా.
మావయ్య గారు, అత్తయ్య గారు, మీ పిల్లని నేను అందంగా చూసుకోవడం నా తప్ప. నేను ఎంతో కష్టపడి గుమ్మం దాటకుండా చక్కగా చూసుకుంటున్నాను. బండి రాపోవడం నా తప్ప, కారు రాకపోవడం నా తప్ప, పిల్లలు పుట్టకపోవడం కూడా నా తప్పేనా? అలా అని చెప్పి మీ అమ్మాయి వేరే వాడితో తప్పులు చేసి నన్ను ఈదులో పెడతదా?
అమ్మా, నీకు నేను ఎంత మంచి పనులు నేర్పాను, ఎంత మంచోడినిచ్చి పెళ్లి చేశాను, నువ్వు వేరే వాడితో తప్పు చేస్తావా? ఇంత మంచి మొగుడిని పెట్టుకొని నేను నేర్పిన సంస్కారం అదేనా?
అమ్మా సత్య, ఇంత మంచి భర్తను నీకు ఇచ్చి వివాహం చేస్తే వేరే వాడితో అక్రమ సంబంధం పెట్టుకుంటావా? పరువు ప్రతిష్టలతో బ్రతికే మేము, నువ్వు చేసిన పనికి మేము ఏమైపోవాలి?
అల్లుడి గారు, ఇంక ముందు ఏ తప్పు జరగకుండా మేము చూసుకుంటామండి. ఈ ఒక్కసారి క్షమించండి, చాలా గొప్ప పని చేసావు. వస్తావమ్మా.
ఎక్కడి నుంచైనా జాగ్రత్తగా ఉండు.
అయ్య బాబోయ్, ఇంత రచ్చ అయిపోద్ది అనుకోలేదు. రాత్రి అంతా నన్ను ఎట్టుకుని చితక్కొట్టేశాడు నా మొగుడెదవా. ఒళ్ళంతా నొప్పులు. ఏంటి తలుపు ఎవడు కొడుతున్నాడో రాజుగడా?
ఏంటే బాబు ఇంకా బతికే ఉన్నావు నువ్వు? రాత్రి చంపేసి ఉంటాడు అనుకున్నాను.
రా బాబా, నేను చంపేసి నేను సత్తావని ఇంకా బతుకున్నాను.
అమ్మయ్యా. ఏంటి సత్య, రాత్రి ఏం జరిగింది? నేను వెళ్ళిన తర్వాత ఏం జరిగింది సత్య? నేను తప్పించుకోకపోతే నన్ను కూడా చంపేశావు. రాత్రి ఏమైంది? అమ్మ నాన్న ఏమన్నారు చెప్పు.
రాజు, మన విషయం మా ఆయనకు తెలిసిపోయింది కదా. రాత్రి అంతా కొడతానే ఉన్నాడు. ఇక మన ఇద్దరిని మా ఆయన కలవనివ్వడు రాజు. నువ్వు లేకుండా నేను ఉండలేను రాజు. నన్ను ఎక్కడికైనా తీసుకుపోరా రాజు, లేచిపోదాం.
వెళ్ళిపోతే ఎలా బతకగలం? ఒకవేళ వెళ్ళిపోతే ఈ ఆస్తి అంతా ఏమవుద్దే? అదే మీ ఆయన్ని చేతబడి చేసి చంపించేస్తే ఈ ఆస్తి అంతా మందవుద్ది. సత్య, ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు.
చేతబడా? చేతబడి చేస్తే మన మీద డౌట్ ఏం రాదు కదా.
పిచ్చిదానా, ఒకవేళ మనం చంపేసామనుకో ఊరందరికి అనుమానం వస్తుంది. అదే చేతబడి చేసి చంపించేస్తే ఎవ్వరికి అనుమానం రాదు. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, మీ ఆయన నిద్రలో ఉన్నప్పుడు కాలిగోళ్ళు, తల వెంట్రుకలు, బట్టలు ఇస్తే చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను.
ఏంటో బాబు, ఏం చేస్తావో ఏటో. ఈ టీ తాగితే మా ఆయనకి ఫుల్ మత్తు చేయాలి. ఏమండి ఏమండి, టీ తాగండి, చాలా నీరసంగా ఉన్నారు. అమ్మయ్యా, ఫుల్ మత్తులో ఉన్నాడు, మన పని కానిచ్చేద్దాం.
శిష్యా,
సెలవివ్వండి గురువు గారు.
క్షుద్ర పూజలు ఎంచుకోవాలంటే ఆసామాసి కాదురా. ఏదైనా తేడా వస్తే ఆత్మలు మనతో ఆటాడేస్తాయిరా.
అలాగా గురువు గారు,
రక్తం కక్కుకుని చచ్చిపోతా.
అర్థమైంది గురువు గారు.
ఆవాహం అంతర్యామి.
అయ్యా గణాచారి గారు, నేను వచ్చిన పని ఏంటంటే,
ఆగరా, ఆగు. నీ సమస్య పెద్దదేరా బిడ్డా. చేతబడితనం అంటే ప్రతి ఒడికి సులువైపోయిందిరా. తల్లిని చంపేవాడొకడు, తండ్రిని చంపేవాడొకడు, అక్రమ సంబంధం కోసం భర్తను చంపేదొకతే. నువ్వు వచ్చిన సమస్య నాకు తెలుసురా. కాస్త ఎక్కువ ఖర్చు అవుతుంది.
మీరు అడిగిందంత ఇచ్చేస్తానయ్యా, కానీ వాడు చచ్చిపోవాలి, నా లవర్ నాతో వచ్చేయాలి. ఇదిగోనయ్యా చేతబడికి వాడి నుంచి సేకరించిన వస్తువులు. 10 రోజుల్లో పని అయిపోవాలి.
అమ్మా, నిన్నే నమ్మొచ్చాను. నా కొడుకు ఏం జరుగుతుందో నువ్వే చెప్పాలి.
శాంతం తల్లి, శాంతం. తల్లి దగ్గరికి వచ్చావు కదా, అంతా తల్లే చూసుకుంటుంది. నీకంతా మంచే జరుగుతుంది. నీ బిడ్డ పేరేంటో చెప్పు.
వెంకటేశ్వర అమ్మా.
తల్లి పలుకు, అమ్మా పలుకు, బెజవాడ దుర్గమ్మ పలుకు, కంచి కామాక్షి పలుకు, అమ్మా పలుకు, అమ్మా పలుకు. ఉంది, నీ ఇంటి సమస్య ఉందమ్మా. నీ ఇంట ఆడబిడ్డే చేస్తుంది. సమస్య చాలా ముదిరిపోయింది, ఆఖరికొచ్చింది.
నాకు ఆడబిడ్డలు లేరండి, ఉన్నవాడు ఒక్కడే కొడుకండి.
కోడలైనా నీ కూతురు లాంటిదే కదా, అంతా ఆ బిడ్డే చేసింది. నేను తాయెత్తిస్తాను, పట్టుకెళ్ళి కట్టు. ఈ తాయెత్తు తీసుకెళ్లి నీ కొడుకు మెడలో కట్టి 3 నిమ్మకాయలు 3 కోడిగుడ్లు దిష్టి తీసి అందరూ నడిచేదారిలో కాకుండా కాలువలో పడేయ్. అంతా తల్లే చూసుకుంటుంది.
అలాగేనమ్మా, మీరు చెప్పినట్టు చేస్తాను.
శుభం భూయాత్.
నా కొడుకుని నన్ను ఎడదీసి ఎంత పని చేసింది ఇది. మా ఏప్రిల్కి ఫోన్ చేసి చెప్పాలి. హలో ఏప్రిల్ గారు, నేనండి.
హలో, ఎవరు? మీరా?
ఇదిగోండి, మా అబ్బాయికి 5 రోజులు బట్టి బాగాలేదండి.
ఏమైందండి?
పక్కూరు పూజ అంతాకి వెళ్ళానండి. అక్కడ ఆవిడ మా అబ్బాయికి ఏదో చేయించారని చెప్పిందండి ఆవిడ. మీ అమ్మాయి గారు మా అబ్బాయి దగ్గరకు నన్ను చేరనిత్తలేదండి.
ఎందుకని?
ఏప్రిల్ గారు, మీరు ఇంటికి వచ్చి అది ఏదో చూస్తే కొద్ది బాగుంటుందండి.
అలాగేనండి, ఇప్పుడే బయలుదేరుతున్నాండి మా ఆయన నేను.
అమ్మా, అయ్యో
అల్లుడు గారు,
అయ్యయ్యో అల్లుడు గారు, ఏంటి ఇలా అయిపోయారు మీరు?
అమ్మా,
అయ్యో అల్లుడు, ఏంటిది ఇలా అయిపోతున్నావు ఏంటి? నాకేం అర్థం అవట్లేదు.
అబ్బా, అమ్మో, గుండెల్లో సూదులు కూర్చున్నట్టుంది బాబోయ్. అమ్మా, అబ్బా,
ఏమే 5-6 రోజుల నుంచి ఇంత బాధపడుతుంటే హాస్పిటల్ తీసుకెళ్ళాలని జ్ఞానం లేదా?
హాస్పిటల్కా? 5 హాస్పిటల్ తిప్పాను ఇప్పటికే, బోల్డ్ అంత డబ్బు తగలేసాను. హాస్పిటల్ అన్ని తిప్పినా టెస్ట్ లో ఏమీ లేదంటున్నారు. ఈడేమో జబ్బు జాడు వచ్చాడు, యాక్ట్ చేస్తున్నాడు. ఎక్కడ డబ్బులు ఖర్చు అయిపోతాయని వీళ్ళ అమ్మ నాకు వదిలేసిపోయింది.
అమ్మా,
అల్లుడు చూస్తే ఇలా అయిపోతాడు, డాక్టర్ చూసి ఏమీ లేదన్నాడు అన్నావు నువ్వు. ఎవరైనా చేతబడి చేయించారంటావా?
చేతబడి లేదు ఏమీ లేదు, మీరు వెళ్ళి అన్నం తినండి, ఈ సంగతి నేను చూసుకుంటాను.
సర్లే రావే, కాస్త అన్నం తినేద్దాం.
పాపం బిడ్డ.
ఓం సాకిని, ఓం డాకిని, ఓం లంకిని,
రా లోపల రా.
ఏ సత్య, ఈడు ఇంకా చావలేదా? ఈడు చేతబడికేం చావడు కానీ ఆ తలగడ తీసుకుని నువ్వు అటు నొక్కు, నేను ఇటు నొక్కేస్తాను.
పట్టు.
నొక్కు, చావరా, చావు చావు. అయిపోయాడు. తలగడ తీసేయి, పని అయింది, చచ్చాడు. మీ అమ్మ నాన్నకి ఏ అనుమానం రాకుండా చూసుకో, అంత్యక్రియలయ్యాక హ్యాపీగా ఉండొచ్చు.
అలాగే.
ఓం క్లీం, ఓం క్రీం, ఓం హరహర.
శిష్య,
గురువు గారు అలాగేనండి.
పనైపోయిందిరా.
అయ్యో అయ్యో, ఏమైంది?
అయ్య బాబా, ఏమైందమ్మా?
పిల్ల ఏడుస్తుంది. అయ్యో అల్లుడు, ఏమైంది అల్లుడు? నువ్వు నా కూతురు పరిస్థితి ఏం కావాలి?
కూతురు బతికి ఏమైపోతుంది బాబోయ్.
అవును, ఇలా జరుగుతుందని కల్లో కూడా అనుకోలేదమ్మా.
చూశారు కదా ఫ్రెండ్స్, మా ఈ లఘు చిత్రం చేతబడి చేస్తే మనిషి చనిపోతాడనేది ఒక అపోహ మాత్రమే. కానీ ప్రస్తుత సమాజంలో ఈ చేతబడి పేరు చెప్పి వాళ్ళ అవసరాల కోసం మనుషుల్ని చంపేవారు ఎందరో. అసలు ఈ సమాజం ఎటుపోతుంది? ఈ చిత్రం ద్వారా సమాజంలో మార్పు రావాలని చేసిన ప్రయత్నమే మా ఈ లఘు చిత్రం.